నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈ రోజైతే మనం చూసాం pushpa two సినిమాతో సంచలనం సృష్టించిన icon star Allu Arjun arrest కావడం చూసాం. ఇప్పుడు ప్రస్తుతం ఆయన్ని కోర్టులో హాజరుపరుస్తున్నారు. మరి కోర్టు ఎటువంటి కీలక నిర్ణయం తీసుకుంటుంది, ఆయనకి రిమాండ్ విధిస్తుందా లేదంటే బెయిల్ మంజూరు చేస్తుందా తెలియదు. కాకపోతే గతంలో మరి జానీ మాస్టర్ విషయంలో ఒక మహిళపై అఘాయిత్యం చేశారు అంటూ వచ్చిన కేసులో మనం చూసుకున్నట్లయితే ఆయన జాతీయ అవార్డును అయితే రద్దు చేశారు. మరి ప్రస్తుతం జాతీయ అవార్డు గ్రహించిన గ్రహీతగా ఉన్న బన్నీకి మరి ఈ అవార్డును క్యాన్సిల్ చేస్తారా? ఇటువంటి అంశాలపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Cine Critic Sujath గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మనం గతంలో చూసాము ఒక అమ్మాయిపై లైంగిక దాడి చేశారంటూ జానీ మాస్టర్ కి వచ్చిన అవార్డుని, నేషనల్ అవార్డుని, బెస్ట్ కొరియోగ్రాఫర్ నేషనల్ అవార్డు వస్తే దాన్ని క్యాన్సిల్ చేయడం చూసాము.
అవును.
మరి ఇప్పుడు ప్రెసెంట్ ఆల్రెడీ పుష్ప వన్ మూవీకి ఈయనకి నేషనల్ అవార్డు వచ్చింది. మరి ఈయనకు కూడా కోర్టు రిమాండ్ విధిస్తుందో లేదంటే బెయిల్ మంజూరు చేస్తుందో తెలియదు. ప్రస్తుతం అరెస్ట్ అయి ఉన్నారు. మరి ఈయన అవార్డుని క్యాన్సిల్ చేసే అవకాశం ఉందంటారా?
ఓకే. ఈ అంశం మీద అయితే మాత్రం మేము మనం కొంచెం కూలంకషంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉందండి. సో గతంలో జానీ మాస్టర్ యొక్క కేసుని ఒకసారి మనం పరిశీలిస్తే కనుక జానీ మాస్టర్ కేసులో ఏంటంటే ప్రధానంగా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది.
Okay sir.
ఆయనే స్వయంగా ఆయన కింద పనిచేస్తున్నటువంటి ఒక అంటే అసిస్టెంట్ డాన్స్ master, అంటే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మీద లైంగికంగా దాడికి పలుమార్లు దాడి చేశాడని చెప్పేసి ఆ అమ్మాయి డైరెక్ట్గా వెళ్ళి కేసు పెట్టడం ద్వారా జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి జైలుకు పంపడం అయితే జరిగింది.
Choreographer అవును.
ఇందులో ఏంటంటే కనుక మీరు ఒకసారి చూడండి, ఒక మహిళ డైరెక్ట్గా వెళ్ళి నా మీద మా మాస్టర్ అంటే నాకు ఉద్యోగం ఇచ్చినటువంటి వ్యక్తి నా మీద పలుమార్లు అత్యాచారానికి దాడి చేశాడు, అత్యాచార ప్రయత్నం చేశాడు, నన్ను ఎన్నోసార్లు బలవంతంగా అనుభవించాడు అని చెప్పేసి ఆ అమ్మాయి కేసు పెట్టడం. ఇందులో క్లియర్ కట్గా అక్యూజ్డ్ అనేవాడు, నిందితుడు అనేవాడు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అందులో అరెస్ట్ చేయడం జరిగింది.
Okay sir.
So దానివల్ల ఏంటంటే జానీ మాస్టర్కి ఇచ్చినటువంటి నేషనల్ అవార్డు అనేది, అనౌన్స్ చేసినటువంటి నేషనల్ అవార్డు అనేది రద్దు చేయడం జరిగింది. ఇప్పటికీ ఆ కేసు ఇంకా క్లియర్ అవ్వలేదండి, అలాగే నడుస్తూనే ఉంది. అందులో జానీ మాస్టర్ కేవలం నిందితుడు మాత్రమేనా లేకపోతే ముద్దాయా అనేది కోర్టులు తేల్చవలసిన అవసరం ఉంది.
అదే సార్, మీరు చెప్పిన విషయంలోనే జానీ మాస్టర్ నిందితుడా ముద్దాయా అని తెలియకుండానే మనం నేషనల్ అవార్డు క్యాన్సిల్ అయ్యింది. మరి ఈయనను చూసినట్లు కూడా allu arjun గారిది కూడా డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా ఇంకా రిమాండ్ విధించకపోయినా ఆ సంఘటనలో జరిగింది కదా, మరి ఇప్పుడు జరిగే అవకాశం ఉందా అంటున్నారు?
allu arjun విషయంలో ఆల్రెడీ అనౌన్స్ చేసి ఆల్రెడీ తీసుకున్నటువంటి నేషనల్ అవార్డు అనేది రద్దు చేసే అవకాశం ఉందా అంటే ఇప్పటికైతే లేదనే చెప్తామండి.
Okay sir.
So కాకపోతే ఏంటంటే కనుక ఆ కేసులో వేరు, ఈ కేసులో వేరేగా ఉంటుందన్నమాట. ఆ కేసులో డైరెక్ట్గా అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. కాకపోతే ఇక్కడ చూసుకుంటే ఈ కేసులో allu arjun యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు. ఇతను చేసిన తప్పల్లా ఏంట్రా అంటే చెప్పిన టైం కంటే ఎర్లియర్గా థియేటర్ దగ్గరికి వెళ్ళడం, వెళ్ళిన వ్యక్తి కూడా సైలెంట్గా వెళ్లకుండా ఒక పబ్లిసిటీ స్టంట్ చేయడం, పబ్లిసిటీ కోసం షో ఆఫ్ చేయడం అనేది ఇతను చేసిన తప్పు.
Okay sir.
ఇతను రావడం వల్ల ఏమైందంటే అప్పటిదాకా సినిమా చూడడం కోసం ఉన్నటువంటి జనాలంతా ఒక్కసారిగా ఒక పబ్లిక్ ఫిగర్, అందులోనూ తమకు బాగా నచ్చినటువంటి నటుడు ఒక్కసారిగా బయటికి వచ్చి అభివాదం చేస్తున్నాడు అంటే ఆటోమేటిక్గా క్రౌడ్ అనేది అతని మీద పడతారు కదా.
అవును.
సో ఆ విధంగా పడడం వల్ల తొక్కిసలాట జరిగి ఆ మహిళ మృతి చెందడం జరిగింది. ఇందులో పరోక్షంగా allu arjun తప్పు ఉందే తప్ప డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు. సో కాకపోతే ఈ కేసులో మాత్రం ఇతనిది డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
Okay sir.
So కాబట్టి ఇతనికి రద్దు చేయడం అనేది సబబే. కాకపోతే ఇక్కడ రద్దు చేస్తారా లేదా అనేది ఇక ఆ కమిటీ తీసుకోవాల్సిన నిర్ణయం.
Okay sir. ఇంకా మనం ఈ ప్రస్తుతం allu arjun విషయంలోకి వచ్చినట్లయితే ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి ఇంకా కేటీఆర్ కూడా స్పందించారు. రేవంత్ రెడ్డి అయితే ఇది మా కుట్ర ఏం కాదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని స్పందించారు. ఈ వ్యాఖ్యలపై మీరేమంటారు?
నేనైతే మాత్రం ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వ్యాఖ్యల్ని ఖచ్చితంగా నేను సమర్థిస్తాను. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా ఏ ఒక్కరి పర్సనల్ విషయాల పట్ల ఇంట్రెస్ట్ అనేది చూపించదు. ఏ రాజకీయ నాయకుడు కూడా, అండ్ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఒక వ్యక్తి యొక్క పర్సనల్ లైఫ్లోకి వేలు పెట్టడం అనేది జరిగే పని ఉండదు.
Okay sir.
ఏంటంటే ఇక్కడ కేసు క్లియర్గా ఉందండి, ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇతను తప్పు చేశాడు.
Okay sir.
చట్టం అనేది ఏం చేస్తుంది, తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇక్కడ ఆ ముఖ్యమంత్రి అయినా ఈ ముఖ్యమంత్రి అయినా లేకపోతే allu arjun గారి స్వయంగా వాళ్ళ మేనమామ గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారైనా అతనికి సాయం చేసేదైతే ఏం ఉండదు.
Okay sir.
చట్టం ఎంతవరకు తన పరిధి ఉందో అంత పని చేసుకుంటూ పోతుంది.
Okay sir.
కోర్టులు ఉన్నాయి, జడ్జిలు ఉన్నారు, న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళు తీసుకుంటారు.
సార్, మొత్తానికి మీరైతే రాజకీయ కుట్ర లేదంటున్నారు. కాకపోతే ఈ రోజు శుక్రవారం అరెస్ట్ చేశారు. ఈ సంఘటన జరిగి దాదాపు పది రోజులు అవుతుంది. మరి ఇదే రోజు అరెస్ట్ చేయడాన్ని మనం ఎలా చూడాలి?
నేను ఇంతకు ముందే ఒక వ్యక్తికి చెప్పానండి, సో మీకు మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఏంటంటే ఈ కేసులో ఇతన్ని అరెస్ట్ చేయబోతున్నామనే ఇన్ఫర్మేషన్ పోలీస్ వ్యవస్థ, తెలంగాణ పోలీస్ వ్యవస్థ ఆల్రెడీ ఈ allu arjun టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
Okay sir. ఇంకా మనం చూసుకున్నట్లయితే కేటీఆర్ స్పందించారు. కేటీఆర్ కూడా అసలు నేషనల్ అవార్డు గ్రహీత, ఆయనని అలా ట్రీట్ చేయడం ఎలా, ఇది ఖండిస్తున్నాను నేను. మరి హైడ్రా కూల్చివేశారు కదా, హైడ్రా కూల్చివేతలో కూడా చాలా మంది చనిపోయారు, మరి దానికి బాధ్యులుగా సీఎం అరెస్ట్ చేస్తారా అంటూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇప్పుడు కేటీ రామ కల్వకుంట్ల రామారావు గారు మాట్లాడుతూ ఈ విధంగా వ్యాఖ్యలు చేశారని మీరు అంటున్నారండి. నేను రా కేటీఆర్ గారిని కూడా స్ట్రైట్గా మాట్లాడుతున్నానండి. ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం కానీ, ఫలానా వ్యక్తులకు వేరే చట్టాలు ఉంటాయి, ఫలానా వ్యక్తులకు వేరే చట్టాలు ఉంటాయి, మిగతా వాళ్ళకు ఇంకొక రకమైన చట్టాలు ఉన్నాయని చెప్పేసి ఎక్కడైనా ఉందా? ఈ దేశంలో చట్టాలు, న్యాయస్థానాలు, తర్వాత రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరికి ఈక్వల్గా ఇవ్వబడింది.
Okay sir.
ఈ ఈ చట్టాలకు, ఈ రాజ్యాంగానికి allu arjun అయినా ఒకటే, ప్రెసిడెంట్ అయినా ఒకటే, ప్రైమ్ మినిస్టర్ అయినా ఒకటే, చీఫ్ మినిస్టర్ అయినా ఒకటే, ఎవరైనా ఒకటే.
Okay sir.
సో అందులో ఆ కేసులో అతని ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అనేది మాత్రమే చూస్తారే తప్ప, ఆయన నేషనల్ అవార్డు తీసుకొచ్చాడు కాబట్టి ఆయనకి రాజభోగాలు ఇవ్వాలి మనం, లేదంటే ఆయనకు ఒక పుష్ప పుష్పక విమానం వేయాలని చెప్పేసి ఏ న్యాయస్థానం కూడా ఏ చట్టాలు కూడా తీసుకోవండి. సో మనము రామారావు గారు, కేటీఆర్ గారు మాట్లాడిన మాటల్ని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఇంకా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కీలక నేత అంబటి రాంబాబు కూడా ఈ విషయంపై స్పందించారు. allu arjun arrest అనేది అన్యాయం అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల పైన మీ స్పందన ఏంటి సార్?
అంబటి రాంబాబు గారి మాటల్ని అయితే ఇంకా
అంటే ఫస్ట్ నుంచి కూడా పుష్ప మూవీ పైన ఆయన కొన్ని కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. allu arjun నటన అంటే నాకు ఇష్టం, నేను చూస్తాను, ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాను కూడా ఎవరు ఆపలేరు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే allu arjun arrest అన్యాయం అంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అంబటి రాంబాబు గారి కంటికి ఏదైనా అన్యాయంగానే కనిపిస్తుందండి. ఆయనకు అన్యాయంగా కనిపించని విషయాలంటూ ఏమీ ఉండవన్నమాట. సో ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే కనుక వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఓకేనా, ఆయన అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గా ఉంది. సిబిఐ కూడా ఏం చెప్పిందంటే accused number eight Y S Avinash Reddy అని చెప్పేసి క్లియర్గా ఎఫ్ఐఆర్లో ఛార్జ్షీట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు రేపు పొద్దున అవినాష్ రెడ్డిని సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తే ఇదే అంబటి రాంబాబు గారు ఏమంటారంటే అవినాష్ రెడ్డి లాంటి ఉత్తముడు ఈ ప్రపంచంలో లేడు, Avinash Reddy లాంటి గొప్ప వ్యక్తి, అంతటి సౌమ్యుడు ఈ ప్ర ఈ భూమండలం మీద ఎవడూ లేడు.
Okay sir.
సో అటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది తీవ్రతి నేరంగా పరిగణిస్తాను, లేదంటే కనుక ఇది అన్యాయం, దుర్మార్గం అనైనా చెప్పేసి సత్తెనపల్లి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలైనా చేయడానికి ఆయన పూనుకుంటాడు.
Okay sir.
అంతటి గొప్ప వ్యక్తి, మేధావి అంబటి రాంబాబు.
Okay sir.
So ఆయన మాటలను ఎవరు ప్రజలెవరు పట్టించుకోలేదు, సత్య సత్తెనపల్లి ప్రజలెవరు పట్టించుకోవట్లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలెవరు పట్టించుకోవట్లేదు. ఇక ఆయన మాటల్ని మనం పట్టించుకోవడం అంటే మన మూర్ఖత్వమే.
Okay sir. ఇదిలా ఉంటే మరో పక్క షూటింగ్ లో ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు షూటింగ్ ని రద్దు చేసుకుని మరీ కూడా హుటాహుటిన allu arjun గారి ఇంటికి చేరుకున్నారు. ఆయన తలుచుకుంటే ఈ రోజు సాయంత్రం వరకు ఏమైనా బెయిల్ వస్తుందంటారా అసలు?
సో మీరు ఎలా మాట్లాడుతున్నారంటే చిరంజీవి తలుచుకుంటే అయిపోతుందేమో, లేదంటే పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే అయిపోతుందేమో అంటే అలా అవ్వదండి. చట్టం ప్రకారం ఏం చేయాలనో అదే జరుగుతుంది. ఇక్కడ చిరంజీవి అయినా, పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, రేవంత్ రెడ్డి అయినా, కేసీఆర్ అయినా ఎవరైనా ఒకటే.
Okay sir.
అక్కడ న్యాయాధిపతి, న్యాయమూర్తి ఏం నిర్ణయం తీసుకుంటారనేది ఆయన మీద డిపెండ్ ఉంటుంది. కాకపోతే ఇప్పటికే చంచల్గూడ జైలు దగ్గర విపరీతమైనటువంటి సెక్యూరిటీ పెట్టడం బట్టి చూస్తే ఖచ్చితంగా అల్లు అర్జున్కి రిమాండ్ రాసే పరిస్థితులు అయితే ఉన్నాయని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను.
Okay sir. అంటే మరి ఇప్పుడు శని ఆదివారాలు కోర్టుకు సెలవు ఉంటుంది కదా, మరి ఇంకేమి నిర్ణయం తీసుకోవాలన్నా, మరి కోర్టు ఇంకేం చెప్పాలన్నా మరి సోమవారం వరకు రిమాండ్ విధిస్తే రిమాండ్ లో ఉండాల్సిన పరిస్థితి అంటారా?
రిమాండ్ అనేది సాధారణంగా అయితే పద్నాలుగు రోజులు రాస్తారండి, రెండు వారాల పాటు రిమాండ్ రాసే పరిస్థితులు అయితే ఉన్నాయి.
అవును అవును.
మరి
అంటే వీళ్ళు ఇంకా క్వాష్ పిటిషన్ కి ముందస్తు బెయిల్ కి కూడా అని కోర్టుకి పిటిషన్ దాఖలు చేశారు కదా సార్, మరి ఇప్పుడు మనం చూసినట్లయితే హైకోర్టు ముందు పదిన్నర లోపే మీరు ఈ క్వాష్ పిటిషన్ దాఖలు చేసుకోవాలంటున్నారు.
అవును.
మరి వీటిపై విచారణ జరిపితే సోమవారం ఏమైనా నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందంటారా? ఒకవేళ ఈ రెండు రోజులకి రిమాండ్ విధిస్తే, అంటే పద్నాలుగు రోజులకి రిమాండ్ విధించినా కూడా సోమవారం మరి ఎలాంటి కీలక నిర్ణయాలన్నా వచ్చే అవకాశం ఉందంటారా?
లేదండి. యాక్చువల్‌గా ఏంటంటే కనుక మీకు ఆహ్, రెండు రోజుల పాటు రిమాండ్ రాసే పరిస్థితులు ఏమి ఉండవండి. ఒకవేళ ఉంటే కనుక జడ్జ్ గారి దగ్గర నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకొని పోలీస్ కస్టడీలో ఉంచుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ రెండు రోజుల పాటు రిమాండ్ రాయడం అనేది అయితే మాత్రం అది జరగని పని.
అంటే పద్నాలుగు రోజులు రిమాండ్ రాసినా కూడా సోమవారం ఎలాంటి అయినా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా అని అంటున్నాను సార్.
అది మనం ఎర్లీగా ప్రెడిక్ట్ చేయడం కష్టం అండి.
ఓకే సార్, మరి ఇదండి allu arjun గారి కేసులో జరుగుతున్నది. మొత్తానికి చట్టం ఎవరికైనా సమానమే అని అంటున్నారు సార్. ఈరోజు ఈ అంశంతో కలిసాం, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.